హాయ్ అండి. సరే, ఇంక ఇప్పుడు దాకా అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ అంతా రెడీ చేసేసి అయితే ప్రార్థనకు అయితే వచ్చాము.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, వెళ్దాంలే.
ప్రార్థన కాడ నుంచి అయితే ఇంక వదిన కాడికి అయితే వచ్చామండి. ఇంకా బుడ్డోడికి కక్కుల కాడ అయితే తీసుకుని వచ్చాను. ఇంకెప్పటి నుంచో అన్నయ్య ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఇంకా బుడ్డోడిని అయితే తీసుకుని ఇంక ఇంటికి అయితే వచ్చామండి. ప్రార్థన అయితే ఇప్పుడే అయిపోయింది.
ఆగు.
ఏ అతను నీ కొడుకు వచ్చాను. బుడ్డోడు వచ్చేసి నిద్రపోతున్నాడు. ఇంక ఉయ్యాలు వేసాను, చల్లంగా ఉంది. అసలు ఎండలో అయితే మామూలుగా కాయట్లేదు అంతే
వాళ్ళ అత్తకాడు ఉండేలకి ఇప్పుడు దాకా బాగా నిద్రపోయాడు. రోజు తెగేడుతాడు తెలుసా?
అంటే. అవునా?
రేత్రని పరంగానే తెగేడుతాడు.
నిన్న బుజ్జి కాడికి వెళ్ళి
ఏ నువ్వు కూడా కూర్చోరా సానా.
బాగుందా బుడదే?
బాగానే ఉంది.
ఒరే
ఇంకేల్చలేగా ఇంకా అటు నుంచి అటు ఇంకెంతసేపు వెళ్తానని ఇంక రాత్రి 7ంటప్పుడు వెళ్ళి 9ంటికల్లా ఇంటికి వచ్చా పెట్టేసి.
వాళ్ళ మేనత్త కోసం ఇద్దరు, మా కూతురు మా కొడుకు అయితే తెగ ఏడుస్తున్నారండి. పాలు కక్కుంటున్నారు, అత్త మీద దిగులయ్యి.
ఎందుకు? వాయ్యో. ఇంకా బుడ్డోడికి కూడా తీసుకొచ్చానండి. ఇంకా అదేవిధంగా ఇంకా బుడ్డోడికి అయితే కక్కులు కాడ పెట్టేద్దాం. వాడైతే నిద్రపోతున్నాడు. హాయ్ చెప్పు మమ్మీ. నీకు కాయా? నీకు నాని మా వచ్చినా కొనుక్కుందాం.
కాయలు ఇప్పుడు మనం ఏం చురుపై తెచ్చుకుందాం లాగండి.
ఏ మనం కొనుక్కొచ్చుకుందాంలే. నీకు వైకల్లో ఉన్నాయి. హాయ్ చెప్పు. అయ్యో బుజ్జత్తకి హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
బుజ్జత్తని హాయ్ చెప్పమను. చెప్పండి ఇద్దరు.
Hi friends.
Hi friend. ఇంక మా అక్షయ్ వచ్చేసి ఇంకా సైలెంట్గా వాళ్ళ అత్తగారు బత్తాకాయ ఇచ్చిందండి.
కమలాకాయ కమలాకాయ తింటున్నాడు మా అల్లుడు.
కమలాకాయ. వాళ్ళు లయలు చేయమాకండి అల్లుళ్ళని.
ఏందయ్యా? మాకు వద్దులే,
ఎందో పిల్లల్ని లయలు చేస్తున్నారే శక్నోళ్ళని. ఏమంటది మా?
పెద్ద ఉంది సిగ్గు మామూలుగా పట్టలేదుగా.
వాడు అసలు చూడ్డు. హాయ్ చెప్పగానే చెబుతాడు తెలుసు వాడు చెప్పకముందే.
నా చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అల్లుడు చెప్పు.
నాడెత్తుకుంటా ఊరు కాళ్ళు. నీకంటే హుషారు ఉందా మరి? కుట్లు ఒప్ప తీసారా?
బాగానే తొమ్మిదో రోజు
9వ రోజు ఒప్ప తీసారా? నేను 11వ రోజు ఒప్ప తీపించుకున్నా.
మర్చిపోయి 11వ రోజు కదా నాకు గొడవ తీసుకుంది.
మరి నువ్వేడ చెబుతున్నావు 9వ రోజు అని?
తొమ్మిదో రోజు కూడా తీసుకుంది.
ఆహా,
ఏడో రోజే ఫోన్ చేసింది కానీ తొమ్మిదో రోజు కూడా తీసుకొని ఆ రోజు
మానిపోయినాయిగా. హుషారుగా ఉంది ఇప్పుడు.
బాగానే ఉంది.
నేనైతే రాలేకపోయానండి పాపం. మా వదినకి ఆపరేషన్ చేయించాను, ఇంకా నాకేం కుదరలేదు.
డెలివరీ అయిన తర్వాత ఇక్కడనే ఉంటుంది 15 రోజులు దాకా.
అమ్మ మరి నువ్వు మళ్ళీ ఇంకేడొచ్చాను చెప్పు నువ్వే.
అప్పటికి ఫోన్ చేసామంటే మినుము చల్లుకున్నాం అట్లా ముందు అయ్యి అని చెప్పి లేట్ చేసింది.
ఆ చేలో మందులు అయిపోయినాయి ముందు, వారం వారం మందులు అయిపోయి. వాళ్ళు వాడు చూడు ఎండ కట్టాల్సినాడు, కాలు కాలుతాయి అయితే. అక్షయ్. సరే అండి, మా బుడ్డిగాడు అయితే ఇప్పుడే నిద్ర వేసాడు. ఇంకా ఈ ప్యాంటు షర్ట్ ఇడిస్తే మళ్ళీ ఇంకేసుకోడు కదా, అందుకని చెప్పేసి కక్కులు కాడ పెట్టినా అలా ఆనందం తెస్తానండి. నేనైతే ఇంకా బుజ్జి కుదిరి పెట్టేసాను. ఇంకా అదే ఇద్దరికైతే తీసుకొచ్చా కదా, అదే విధంగా మా బుడ్డిగాడికి కూడా. పాపం ఇప్పుడే నిద్రపోయేసాడు, ఏడుస్తున్నాడు పాపం.
ఆడమా కళ్ళు
వద్దు పెట్టించుకొని పాలు తాగు ఇంకా.
ఒరే
వద్దులేమ్మా.
ఒరే చూడరా స్వామి బలి గుద్దుకోరా ఒకసారి చూద్దాం, మళ్ళీ సౌండ్ వస్తుంది బాగా గుద్దుకో. లేకపోతే
ఇంకా పిల్లోడికి అయితే కక్కులు కాడ పెట్టేసాను. ఇంక ఈరోజు వచ్చేసి మా వదిన అయితే మా అన్నయ్య మటన్ తీసుకొచ్చారండి. మటన్ తలకాయ, అలానే ఏమంటారు
పొట్టేలు తలకాయను అలానే ఇంకా పొట్టేలు కాలు తీసుకొచ్చానండి.
పొట్టేలు తలకాయ.
తీసుకొచ్చి ఎందుకు తీసుకొచ్చానంటే ఇంకా రాజకుమారి ఆ పొట్టోడికి పాలు ఇచ్చేటప్పుడు అంటే దానికి
ఎండ ఎక్కువ కాస్తుంది రారా, ఎండలో ఎందుకు?
కొంచెం ఎండలో ఉంటే కొంచెం ఎరుపుగా కనపడతాగా, అందుకని చెప్పేసి. అంటే నాని బాబు చాలా మొహంలో కళ ఉంటుందని చెప్పి చాలా మంది అంటుంటారు.
అవును, చాలా మంది అంటారు.
అది రాజకుమారి ఏంది మరి ఎగతాళి చేస్తుంది గొడ్డు గోపులాగుండి. ఇంకా మొత్తానికి అయితే ఉదయం రాజకుమారి తలకాయ కూర చేస్తే తర్వాత ఇంకా మేకాలు పొట్టేల కాలు ఉన్నాయండి. అవి ఇంకా ఇప్పుడు ప్రేయర్కి వెళ్ళి వచ్చాము, తర్వాత చేసుకుందని చెప్పేసి మా అమ్మాయి కూడా వచ్చింది కదా, ఒకసారి మా బావలకి ఇంకా తలకాయ కూర అలా మేకాలు పులుసు చేసి రెండు పాయలాగా ఉంటాయి అని చెప్పేసి రెండు కూరలతో భోజనం చేయొచ్చులని. ఇంకా మా అమ్మాయిలు ఇప్పుడు ఎందుకు వచ్చారంటే ఈ సందర్భాన చెప్పేవాడిది. ఇంకా మా బొడ్డోడు ఒక వారం క్రితం పాలు కక్కుంటా ఉంటున్నాడు చిన్నదాన్ని పెద్దదానికి, అందుకని చెప్పేసి మేనత్త కక్కులు కాడ పెట్టాలని చెప్పేసి పెడతారు అంటా ఉంటారు.
కక్కులకాయ
అందుకని చెప్పేసి అలోన్ చూడడానికి వచ్చింది. అలానే ఇంకో చక్కకైతే కక్కులు కాడ కూడా పెట్టేసింది. చాలా బాగుంది. అసలు మామూలుగా ఏడుస్తూ ఉంటాడు, అదేంది ఈ రోజు అసలుకి కూలర్ కింద పెట్టిన గాలి వచ్చిన ఏడిసేవాడు, ఇలా వాళ్ళ అత్త వచ్చినానేమో
అంటే ఉంగరం పెట్టాక నవ్వుతున్నాడు.
వాళ్ళ అత్త వచ్చేసరికి బాగా హ్యాపీగా ఉన్నాడు అనమాట.
రాండి, కాటి మారుతుంది.
ఏంది? సరే అండి, సరే అండి.
సరేనండి, ఇంకా చెప్పమా.
ఇంక ఈ కర్రీ వచ్చేసి మన ఛానల్ ఉండిద్ది, తప్పకుండా చూడండి. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం మొత్తం.
అది కూడా మా అమ్మాయి చేతుల ద్వారానండి కూర చేసింది, మన ఛానల్ ఉంటుంది చూడండి. సరేనా, మా బావ నిద్రపోదాం లేసరికి వంటలు ప్రారంభం చేయాలా.
అది రెడీ చేయాలి.
మా నాయనమ్మ వాళ్ళని నన్ను కూడా సపోర్ట్ చేయండి, మా మామ చేసినట్టు. ఎరా అంతే అనేది
అరయ్య ఏళ్ళు తీరా, ఏళ్ళు తీయకుండా తీస్తున్నా.
వస్తున్నాడా?
ఆన్ చేసాడు కానీ ఏళ్ళు పెడతా.
బాగా చెప్పు నువ్వే.
బాయ్ చెప్పు.
ఇట్లా చేతులు మడతా, చేతులు మడతా.
మంచోడమ్మా. వంట చేయటం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు దాకా అయితే మా వదిన ఛానల్, మా అన్నయ్య ఛానల్ అయితే చూడండి తప్పకుండా. కర్రీ అయితే రెడీ చేశాను, మా ఆయనకైతే వడ్డిచ్చేసాను, తింటా ఉన్నాడు. ఎటుంది కూర? అన్నం వేసుకో, అన్నం అయితే పెట్టండి.
కర్రీ మాత్రం చాలా బాగా చేసినాడు మా అమ్మాయి అయితే. సూపర్గా ఉంది. మేము చదువుకున్న దెబ్బకి పారిపోవాలా.
సాప్. ఇంకా అదే విధంగా మా వదిన కూడా టేస్ట్ ఎలా ఉందో చూసేస్తుంది. అబ్బో మేము చూడలేమమ్మా.
సరేనండి, కర్రీ అయితే చాలా బాగుంది, మా వదిన చేసింది. మా అబ్బాయి అయితే ఆడుకుంటా ఉన్నాడు, నేను సగం తినేదాకా ఇంకేడుపు అయితే స్టార్ట్ చేస్తాడు.
మీ అబ్బాయికి కూడా ఒక ముద్ద పెట్టు.
వద్దు.
ఏం కాదులే పెట్టు, కుయ్యమంటాడు. ఇప్పుడు తల్లి ఏముంది, అత్త వచ్చిందని ఈరోజు కూరలు తీసుకొచ్చారు, చీరలు తీసుకొచ్చారు, ఆడా తీసుకొచ్చాడు ఏడా తీసుకొచ్చాడండి మా అల్లుడు అయితే. ఏ ఓ ఏడకూడదు, ఓ చావులు చొక్కుంటూ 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 ఓ ఓ తింటారు కదా మీరు తినండి.
వేసుకుంటా.
మా పిల్లలు వచ్చేసి ఇంక అక్కడ తింటున్నారండి. సరేనండి, ఇంక భోజనం చేయటం అయితే అయిపోయింది. మటన్ కర్రీ అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంక నాకైతే పిల్లలతో అయితే కుదరలేదు తీయటానికి. ఇంక మా బుడ్డిగాడు తెగ ఏడుస్తున్నాడు. అంటే వాడు రోజు ఇంక అలానే ఏడుస్తాడు ఉంటాడు అంట. నాకేం అర్థం కావట్లేదు, అట్ట ఎందుకు ఏడుస్తున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అట?
అత్త దిష్టి తగిలిందంట.
అత్త కొళ్ళు బడ్డీ ఒక కేజీ లడ్డులు తప్పుడు మరి అత్త పేరు చెప్పుకొని తెస్తా.
తీసుకురా పోండి, అత్తే తీసుకురావాలి, అత్తే తిట్టు తీయాలి. వద్దులే వద్దు
ఓ బుజ్జిగా
వద్దులే అత్త.
ఇక్కడ
అయిపోయినాయి.
కనకాంబరం మొక్కలు తీసారా? మోరు మోరుగా పూలు బాగా. నాయ కూడా ఎవరో బేకపోయారు అత్త. నేను అప్పుడు ఏడుండగా ఊరికాడ ఎవరో పేకలు.
ఆ గులాబీ చెట్టు బాగుందా ఇంటి వెనకది?
ఇది ఇది
అయ్యానా రెండు ఆపిల్ కూడా పెట్టుకుందా?
నేను వత్త అత్త కోసుకొచ్చా, అవి వాడిపోయినాయి.
వద్దులు వద్దులు.
ఎప్పుడో ఒకసారి నెలకు పువ్వు పోతుంది అది. ఏందంటమ్మా మీ అబ్బాయి బాధ?
మా అబ్బాయి ఆట ఆడుకో,
గుంటూరు వస్తాడేమో అడుగు.
ఎత్తుకోవాలంట.
బర్రె మన ఇద్దరం బండి వేసుకొని పోదాం బర్రె.
వద్దులే అబ్బాయి బల్లం తీయకుండా
ఏది ఇమ్మంట?
బల్లం
అయ్యో అటు ముచ్చట్లు ఆడాలండి.
ఎత్తుకొని చెప్పాలి. అబ్బాయి
పోతా.
జాగ్రత్త. అదిగో దాన్ని కూర పెట్టే మోయ జాగ్రత్త వచ్చాడా రాజేష్?
అక్షయ్ గారు నిద్రపోతుంది. వచ్చాడు అక్షయ్.
పంచుకోండి, నిద్రపోతుండే అన్నయ్య వచ్చినా వేసుకొస్తాడు.
ఏడొస్తాడు మళ్ళీ మీ అన్నయ్య. బుడబాబు ఓ బుడ్డమ్మలో. సరే అత్త మరి పోయేత్తా, పొద్దున ఊరికి పోయేటప్పుడు వస్తాను. తినా అన్న మరి. ఇంకా అదే విధంగా మా నాన్నగారి కోసం అయితే మటన్ కర్రీ అయితే పొద్దున అయితే చేసినట్టండి, తలకాయ పొట్టేల తలకాయ కర్రీ. ఇంకా.
ఇంకా పిల్లడికి అయితే కక్కులు కాడ పెట్టాము. ఇంకా మా బావ అయితే మటన్ తీసుకొచ్చాడు, తిన్నాము. కూర అయితే మటుకు అదిరిపోయింది. ఇంకా అదేవిధంగా ఇప్పుడు పిల్లడు కూడా బాగానే ఉన్నాడు, రాజు కూడా బాగానే ఉంది కాబట్టి ఇంక పలకరించాం కాబట్టి ఇంకైతే ఇంటికి వెళ్దాం మా ఇంటికైతే.